జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభై ఏడవ భాగము. రామలక్ష్మణులను సుగ్రీవుడిని చంపడానికి పంపబడిన అకంపనుడు హనుమంతుని చేతిలో వధింపబడ్డాడు అన్న విషయం తెలిసిన రావణుడికి మతిపోయింది. కోపంతో ఊగిపోయాడు. కానీ అంతలోనే రావణుని ముఖంలో దైన్యం తొంగిచూసింది. ఎందుకిలా జరుగుతూ ఉంది? ఇంతమంది వీరాధి వీరులు ఎందుకు మరణిస్తున్నారు అని అంతర్మథనం చేసుకున్నాడు. కానీ పైకి మాత్రం గంభీరంగా ఉన్నాడు. వెంటనే మంత్రి మండలిని పిలిపించాడు. వారితో మంతనాలు జరిపాడు. సేనలను వారి వ్యూహములను సమీక్షించడానికని రాచమందిరంలో నుండి లంకానగరంలోకి వెళ్ళాడు. సర్వసైన్యాధ్యక్షుడు ప్రహస్తుని చూశాడు. అతనితో ఇలా అన్నాడు: ప్రహస్త, లంకానగరాన్ని శత్రువులు ముట్టడించారు. మనకు యుద్ధము చేయడము తప్ప మరో మార్గము కనిపించడం లేదు. ఇప్పటిదాకా ఒకరి వెంట ఒకరు యోధానుయోధులు యుద్ధానికి వెళుతున్నారు. అందరూ మరణిస్తున్నారు. ఒక్కరూ విజయులై తిరిగి రావడం లేదు. గెలుపు జాడ కనపడటం లేదు. సర్వసేనాధిపతివైన నువ్వు, నికుంభుడు, నా తమ్ముడు కుంభకర్ణుడు, నా కుమారుడు ఇంద్రజిత్తు, ఆఖరున నేను, వీరు మాత్రమే ఈ యుద్ధము అనే మహాసముద్రమును తరించగలము అని అనిపిస్తూ ఉంది. అందుకని నీవు సర్వసైన్యములతో వెళ్ళి వానరులతో యుద్ధము చేసి విజయము సాధించు. నీవు వస్తున్నావని తెలిసి వానరసేన దిక్కులు పట్టి పారిపోగలదు. వానరులకు స్థిరత్వము లేదు. చపలులు, వారికి యుద్ధ విద్యలో శిక్షణ లేదు. ఆటవికులు, చెట్లు మరియు బండరాళ్ళు వాళ్ల ఆయుధములు. మీరు యుద్ధ విద్యలో సుశిక్షితులు. మీరు వస్తున్నారని తెలిసి వానరులు పారిపోవడం మీరే కళ్ళారా చూస్తారు. వానర సైన్యము పారిపోయిన తక్షణం రాముడు లక్ష్మణుడు మీకు లొంగిపోతారు. మరొక మాట, యుద్ధములో జయాపజయాలు దైవాధీనాలు. నీవు జయించవచ్చు, పరాజయము పొందవచ్చు. కానీ యుద్ధము చేయడం మన ప్రస్తుత కర్తవ్యము. నీవు యుద్ధానికి వెళ్ళకపోతే మనకు పరాజయము తప్పదు. నిశ్చితమైన ఫలితము కన్నా సందేహాస్పదమైన ఫలితము మేలు కదా. ఉన్న విషయాలన్నీ విపులంగా చెప్పాను. ఈ సమయంలో మనకు అనుకూలమైన నిర్ణయం తీసుకో అని అన్నాడు రావణుడు.
ఆ మాటలు విన్న ప్రహస్తుడు ఇలా అన్నాడు. ఓ రాక్షసేంద్ర, యుద్ధము విషయం గురించి మనం మంత్రిమండలిలో ఎన్నోసార్లు చర్చించాము. దీని గురించి మన మధ్య వాదోపవాదాలు జరిగాయి. మంత్రిమండలి సమావేశాలలో నేను సీతను రామునికి ఇచ్చి యుద్ధము నివారించడం శ్రేయస్కరము అని ఎన్నోసార్లు చెప్పాను. సీతను రామునికి ఇవ్వకపోతే యుద్ధము తప్పదని హెచ్చరించాను. కానీ అప్పుడు మీ ఆగ్రహానికి గురి అయ్యాను. ఓ రాజా, నేను నీ వద్ద పనిచేస్తున్నాను. నీ వలన ఎన్నో సన్మానాలు, సత్కారాలు, బహుమానాలు పొందాను. అటువంటి నీకు ఆపత్కాలంలో ఆదుకోకుండా ఉంటానా? నీ కొరకు నేను యుద్ధము చేస్తాను. నీ కొరకు ఆత్మార్పణము చేసుకుంటాను. నాకు నా భార్యా బిడ్డలు, బంధువులు, స్నేహితులు ముఖ్యము కాదు. నా రాజు, నా కర్తవ్య నిర్వహణ నాకు ముఖ్యము. నీ మాట ప్రకారము నేను యుద్ధానికి వెళుతున్నాను అని అన్నాడు ప్రహస్తుడు. వెంటనే తన సైన్యాధ్యక్షులను సైన్యాలను సిద్ధము చేయమన్నాడు. లంకానగరంలో ఉన్న సైనికులందరూ యుద్ధానికి సిద్ధమయ్యారు. రావణుని విజయం కొరకు యజ్ఞములు చేశారు, హోమాలు చేశారు. ఆ హోమాగ్నులలో పునీతమైన మాలలను రాక్షస వీరులు ధరించారు. ప్రహస్తుడు యుద్ధభేరీ మోగించాడు. ప్రహస్తుడు చక్కగా అలంకరింపబడిన రథాన్ని ఎక్కాడు. ఆ రథానికి మంచి జాతి అశ్వాలు కట్టబడి ఉన్నాయి. తన వెంట అశేష సైన్యము రాగా యుద్ధానికి బయలుదేరాడు ప్రహస్తుడు. భేరీ నినాదాలు, శంఖధ్వనులు మిన్నుముట్టాయి. ప్రహస్తునికి నలువైపులా నరాంతకుడు, కుంభహనువు, మహానాదుడు, సమున్నతుడు అనే రాక్షస నాయకులు వారి వారి రథాల మీద బయలుదేరారు. ప్రహస్తుడు లంకానగరము తూర్పు ద్వారము నుండి బయటకు వచ్చాడు. ఆ ప్రకారంగా ప్రహస్తుడు యుద్ధానికి వెళుతూ ఉంటే అపశకునములు ఎన్నో కనబడ్డాయి. కానీ ప్రహస్తుడు వాటిని లక్ష్యపెట్టలేదు. ప్రహస్తుని అతని సైన్యమును చూశారు వానరులు. చేతికందిన బండరాళ్లను, చెట్లను ఆయుధములుగా ధరించారు. అటు రాక్షసులు ఇటు వానరులు భయంకరంగా అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు, తమదే విజయమని ఉత్సాహంగా రంకెలు వేస్తున్నారు. ప్రహస్తుడు తన రథాన్ని సుగ్రీవుడు ఉన్న వంకకు పోనిచ్చాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభై ఏడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.